నిడదవోలు కాపు కళ్యాణ మండపంలో ప్రమాణ స్వీకార మహోత్సవం మంత్రి కందుల దుర్గేష్ మరియు ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ అండ్ టీడీపీ నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో జరిగింది. భారీ ఊరేగింపుతో ర్యాలీ తరలివచ్చిన కూటమి పార్టీ కార్యకర్తలు District Agri Trade and Marketing Officer M Sunil Vinay మరియు ఏఎంసీ సెక్రటరీ కె హరిబాబు కొత్తగా ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్పర్సన్ మరియు సభ్యులతో ప్రమాణ స్వీకారం జరిపించారు.
ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. ఇవాళ ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా కూడా ఒక్క పైసా కూడా ఖజానాలో లేనటువంటి సమయంలో సుదీర్ఘమైనటువంటి పరిపాలనా అనుభవం ఉన్నటువంటి నాయకులు కనుక, దేశంలోనే అందరూ గర్వించదగినటువంటి విజనరీగా పేరు పొందినటువంటి నాయకులు కనుక, ముఖ్యమంత్రి గారి యొక్క దూర దృష్టితోటి ఇవాళ డబ్బు లేకపోయినప్పటికీ కూడా ఎక్కడో ఒక చోటు నుంచి డబ్బు మొబిలైజ్ చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, మరో పక్కన ఏవైతే సూపర్ సిక్స్ మనం అనౌన్స్ చేసామో ఆ సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఒక్కొక్కటిగా అమలు చేయాలనేటువంటి ఆలోచనతోటి ఆయన పడుతున్నటువంటి తపన. దాంతోపాటు పేదవాడి మొహంలో చిరునవ్వు చూడటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి కొణిదెల కొదమ సింహం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, వారు కూడా కలిసి ఇద్దరు కలిసి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపడుతుంటే వీరిద్దరికి పైన నరేంద్ర మోడీ గారు, ప్రపంచంలోనే ఉక్కు మనిషిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు సంపూర్ణమైనటువంటి సహకారం అందించడం వల్ల ఇవాళ మనం అమరావతి రాజధాని నిర్మాణం కానివ్వండి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కానివ్వండి, వీటన్నిటిని ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నామంటే నరేంద్ర మోడీ గారు ఇస్తున్నటువంటి సహకారం కారణం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళు చెప్తున్నారు, తుఫాన్ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇది రాజకీయంగా విమర్శ చేసేటువంటి మాట కాదు, నేను చెప్తున్నాను, వాస్తవం మీరే గ్రహించండి. ఎప్పుడైనా ఎక్కడైనా చిన్నపాటి ప్రకృతి వైపరీత్యం వచ్చినా వెంటనే అక్కడికి వచ్చి వాలిపోయి అక్కడ కూర్చుని అక్కడ కార్యక్రమాన్ని నిర్వర్తించేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితే, ఇవాళ ఇక్కడ తుఫాన్ అంటే ప్రజలందరూ ఇబ్బందులు ఉన్నారంటే బెంగళూరు ప్యాలెస్ లో తలదాచుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి మనల్ని విమర్శించేటువంటి అర్హత లేదు అనేటువంటి మాటను నేను మనం చేస్తున్నాను. ఇవాళ నేను ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం, మంత్రిని కనుక అనేక కమిటీల్లో ముఖ్యమంత్రి గారు నన్ను వేస్తూ ఉంటారు. నారా లోకేష్ గారు కూడా ఒక అద్భుతమైనటువంటి IT శాఖ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా ఆయన చేసే అనేక కార్యక్రమాల్లో నన్ను కూడా భాగస్వామ్యం చేస్తుంటారు. నేను దగ్గర నుంచి పరిశీలిస్తున్నాను వారిద్దరి పనితీరు, అదేవిధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క పనితీరు, వారందరినీ దగ్గర నుంచి పరిశీలించినప్పుడు నాకు అనిపించేది ఒకటే, ఏదైనా అవసరం ఉంటే ప్రజలకి ఫలానా అంశం మీద మనం పని చేయాలంటే క్షేత్రస్థాయికి వచ్చి అక్కడ బురదన్నా మరొకటున్నా మరొకటున్నా ప్రజలతో కలిసి కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి నాయకత్వం ఈ కూటమికి మాత్రమే ఉందనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తున్నాను.
మొన్న అమలాపురంలో ముఖ్యమంత్రి గారు తిరిగినటువంటి విధానం, నిన్న అవనిగడ్డలో ఉప ముఖ్యమంత్రి గారు తిరిగినటువంటి విధానం, అంతకుముందు మనకి ఎక్కడో విదేశాల్లో ఇబ్బందుల్లో ఉన్నటువంటి పౌరుల్ని రక్షించి ఇండియాకి ఆంధ్రాకి తీసుకురావడానికి నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి ప్రత్యేకమైన చొరవ, ఇవన్నీ చూసినప్పుడు అనిపిస్తుంది నాకు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి కావాల్సిన అసలు సిసలైన నాయకత్వం కూటమి ద్వారా లభించిందనేటువంటి మాట మనకు అర్థమవుతా ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని కానీ, జిల్లా మంత్రిగా ఈ జిల్లాని కానీ అభివృద్ధి పదవులు నడిపించడానికి నాకున్న బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించడానికి ఎల్లవేళలా కృషి చేస్తా ఉన్నాను. ఇవాళ నిడదవోలు నియోజకవర్గంలో ఎక్కడెక్కడి నుంచి ఫండ్స్ తీసుకురావచ్చో చూసి పర్యాటక రంగంలో సైతం నాకు లభించినటువంటి విశేషమైనటువంటి అధికారం వల్ల ఇక్కడ అవకాశం ఉన్నా లేకపోయినా కూడా పర్యాటక రంగానికి అఖండ గోదావరి ప్రాజెక్టుకి ఫండ్స్ మొబిలైజ్ చేసి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో చేయవలసినటువంటి కార్యక్రమాల్లో ఒక మూడు కోట్ల రూపాయలు పక్కకి తీసి అది నిడదవోలులో ఆ కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి నేను కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాను. అదేవిధంగా ఈ పట్టణానికి సంబంధించి రుణాలించి కానీ ఈ మధ్య కాలంలో రమారమి వంద కోట్ల రూపాయలు రుణాలించి సమీకరించాం. వంద కోట్లతోటి నిడదవోలు పట్టణంలో మార్కెట్ యార్డ్ కానివ్వండి, ఇతరత్ర కార్యక్రమాలకి మనం ప్రత్యేకమైన విషయాన్ని ఇక్కడ అమలు చేస్తా ఉన్నాం. మీరందరూ చూస్తారు, ఒక్క ఆరు నెలల్లో నిడదవోలు యొక్క స్వరూప స్వభావాలు కూడా పూర్తిగా మారిపోతాయనేటువంటి మాటలు కూడా మీకు మనం.